నెల్లుట్ల రవీంద్ర గారు కూడా విచ్చేశారు. వారికి సాదర స్వాగతం. వారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. నెల్లుట్ల ఫౌండేషన్, నెల్లుట్ల జనగాం.
నాటక రంగాన్ని బతికించాలని, ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీకాంత్ గారి దగ్గరికి వచ్చేవాడు ఎక్కువ రెగ్యులర్గా మా సీనుతో పాటే. ఈయన రచించి 300 వరకు నవల్స్ని నాటక రూపంగా కూడా చాలా చేశారని విన్నాను. అలాగే ఈయన ఇంతమంది ప్రోత్సహిస్తూ ఆయన జేబులో డబ్బులు వేసుకుంటాడు, పక్క వాళ్ళు ఇస్తారో స్పాన్సర్లు ఇస్తారో మరి తెలియదు, కానీ దీన్ని ఇంకా బతికించాలని కోరుకుంటున్నా అంటే చాలా చాలా సంతోషం. అలాగే శ్యామల గారు కూడా వచ్చారు ఇక్కడికి, ఆవిడ కూడా ఇక్కడ నాటక రంగంలో చేశారని విన్నాను. చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ఉంటాను, నమస్తే.
ఎందుకంటే ఇక్కడ ఉంటారు ఆర్గనైజర్స్, అలాంటిది కాకినాడ నుంచి వచ్చి ఇంత అద్భుతంగా ఇంతమంది శ్యామల గారు మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారండి. మీరు మాట్లాడిన తర్వాత ఇంకా మాట్లాడకూడదు, నాటికే మొదలు పెట్టాలి. పైగా నటకుమారి గారు నా ఫేవరెట్, నాటకాల్లో ఒక ఉధృతం, నట విశ్వరూపం చూపించేవారు నటకుమారి గారు. ఈ మధ్య సీరియల్లోకి వెళ్ళి మా నాటకాలకు దూరం అయ్యారు. మీరు మళ్ళీ నాటకాల్లో నటిస్తూనే ఉండాలి మేడం. అలాగే నేటి సభాధ్యక్షులు, యువకళావాహిని రథసారథి, న్యాయశాఖలో, ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖలో అదనపు కార్యదర్శిగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి అటు ఉద్యోగం చేస్తూనే ఇటు నాటక రంగం వైపు, సాంస్కృతిక రంగం వైపు విశేష కృషి చేసి పదవీ విరమణ పొందాక పూర్తి స్థాయిలో కళారంగానికి అంకితమైపోయిన లంకా లక్ష్మీనారాయణ గారికి.
సింధువులో రతనాలకి కొదువ, సింధువులో రతనాలకి కొదువ, ఆవని కుసుమావనిలో పాటలకు కొదువ, రవిచంద్రుల తేజస్సుల్లో కాంతిరాశి కొదువ, మా గంగాధర్ మాటల్లో మంచికి కొదువ.
సాయంకాల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు లంక లక్ష్మీనారాయణ గారు, చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి నాతో సహా వచ్చినటువంటి ఎండి రఫీ గారు, రామకోటేశ్వరరావు గారు, బొప్పన నరసింహారావు గారు, వార్చర్ల నాగ శ్రీనివాసరావు గారు, నాట్యాచార్య ఎంవి రమణ గారు, చంద్రకాంత్ సినీ నటులు, మరి అదేవిధంగా ఇంకా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాభిమానులు, కళాకారులు, కళా హృదయం కలిగినటువంటి వారందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. నా పరిచయం నెల్లుట్ల రవీందర్రావు, జనగామ వాస్తవ్యుని. జనగామ వరంగల్ మధ్య మార్గంగా ఉంటుంది. 9 ఏళ్ల క్రితం జిల్లా కేంద్రంగా ఏర్పడ్డది. 50 ఏళ్ల చరిత్రలో పౌరాణిక పద్య నాటకాలు అడుగంటిపోయి అణగారిపోయి అసలు అవంటూ వేసేవాళ్ళు లేనటువంటి రోజుల్లో గత సంవత్సరం మా అమ్మా నాన్నగారి పేరు మీద లక్ష్మారావు అనసూయమ్మ గారి కళాపీఠాన్ని ఏర్పరిచి ఈనాడు 9 నెలల్లో 15 పద్య నాటకాలను, సురభి కళాకారులను కూడా ప్రోత్సహించి అనేక మరి నాటకాలను వేయించి ఆ నాటక సంస్కృతి యొక్క మరి చైతన్యాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను సార్. ఇదే కాకుండా పెద్దవాళ్లను కళాకారులుగా చేస్తే 80 ఏళ్ల వాళ్ళు ఇంకెంతో కాలం ఈ రంగాన్ని మోసుకపోరు. కాబట్టి వెంటనే నేను ఒక ఆలోచన చేశాను. 8 ఏళ్ళకి కనుక మనం కళారంగాన్ని నేర్పితే 92 ఏళ్ళు బతుకుతుంది ఈ కళారంగం. కాబట్టి ఈనాడు మనం ఎవరి మీద దృష్టి పెట్టాలి అని చెప్పి ఆలోచించి 15 నాటకాల అనంతరం నాకుగా నేను నేటి బాలలే రేపటి పౌరులు, మరి ఆ బాలలను పట్టుకోవాలనేటువంటి ఉద్దేశంగా ఆంగ్ల మాధ్యమం ఉన్నటువంటి పాఠశాలలకు పోయి గౌతమ్ మోడల్ స్కూల్ అనేటువంటి పాఠశాలను మొట్టమొదటిసారిగా తొలుతొలుత ఎంచుకొని ఇదే వేదిక మీద త్యాగరాయ గాన సభ దద్దరిల్లేలాగా 4 బస్సులతోటి జనగామ నుండి ర్యాలీ ఇక్కడికి 50 మంది బాల కళాకారులు బాల భారతాన్ని ఇక్కడ ప్రదర్శించిన చెప్పడానికి కూడా నేను సంతోషిస్తున్నాను సార్. దయచేసి ఇదంతా ఇక మా చరిత్ర అంతా నేను చెప్పుకుంటూ పోతే పెద్దవాళ్ళు చాలామంది మాట్లాడాల్సింది, అనుభవజ్ఞులు, అద్భుతమైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అనుభవ జ్ఞానంలో నాకైతే పెద్దగా లేదు. ఎక్కువ మాట్లాడితే నన్ను కొంచెం మన్నించాలి, క్షమించాలి. ధన్యవాదాలు.